అందరికీ కూడా నా నమస్కారాలు. నాది విన్నపము, అంటే సలహా ఇచ్చేంతగా దాన్ని కానీ సూచన చేసే కానీ ఒక విన్నపం అండి.
ఎందుకు అట్ట కొడుతున్నావు?
ఇక్కడ మహిళలు రావడానికి కారణం ఏమంటే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో వచ్చినారు, ఓకే అండి.
ఏది నేను దింపుతా సెల్లి సెల్లి
రూలింగ్ లో ఉన్నప్పుడు అంటే మన జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఇక్కడ ఎన్నుకోబడిన నియోజకవర్గ మహిళలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఎవరిని పట్టించుకోవడం లేదు.
అట్లా వరలో పెట్టాను.
అప్పుడు రూలింగ్ ఉంటుంది కదా, వాళ్ళ వాళ్ళే ఉంటారు. అలాంటి టైంలో మమ్మల్ని పట్టించుకొని మా కోసం ఏదో ఒక పదవులు, అంటే మేమేం పదవులు కావాలని ఆశించి ఇక్కడికి రావటం లేదు, కనీసం గుర్తింపు రావాలంటున్నాం మేము. ఇంత దూరం వచ్చినామంటే కుటుంబాన్ని వదులుకుని భర్తని అందరినీ నచ్చజెప్పి మేము ఇక్కడ వరకు జిల్లా స్థాయి వరకు మేము వచ్చినామంటే మాకు ఒక గుర్తింపు కావాలంటున్నాము.
అదనా ఇప్పుడు లే, లాస్ట్ అవుతుంది. సన్మానం తర్వాత చేస్తాను రే.
ఆ టైంలో ఎవరు మీటింగ్కి పిలిచారు, మీటింగులు పెట్టారు, ఏమి చేయరు.
లాస్ట్ కదా సన్మానం తక్కువ.
ఇప్పుడు మళ్ళీ అధికారంలో లేకున్నందుకు, అంటే నన్ను తప్పు పట్టొద్దండి, అధికారంలో లేకున్నందుకు యుద్ధం చేయడానికి మనల్ని పిలుస్తున్నారు. యుద్ధం చేయడానికి పిలుస్తున్నారు. నేను తప్పుగా మాట్లాడింటే ఎవరైనా క్షమించండి, కానీ అప్పుడు ఎందుకు మమ్మల్ని గుర్తించలేదు?
Correct point,
ఎవరో నాయకులు ఉంటారా, వాళ్ళ భార్యలు తీసుకుని వచ్చి పదవుల్లో కూర్చోబెడుతున్నారు.
correct point.
వాళ్ళు కష్టపడింది లేదు, చేసింది లేదు. నా భార్య ఉంది, నా భార్య ఉంది అని ఇంట్లో నుంచి బయటికి రావడం లేదు వాడు. ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఏమో పదవులు ఇస్తున్నారు. ఆమెకి ఏమి గురించి తెలియదు కదా, అలాంటి వాళ్ళు పదవులు ఇస్తున్నారు. మాకెందుకు ఇవ్వడం లేదంటే నాకే కాదు, మన వాళ్ళు గుర్తించాలా, మన వాళ్ళకి పదవులు ఇవ్వాలా అంటే పదవులు అంటే సంపాదించుకోవడం కాదు, దోచుకోవడం దాచుకోవడం చంద్రబాబు నాయుడు పాలసీ కాదు. మాకు కూడా ఒక గుర్తింపు రావాలి, వైఎస్ఆర్ గుర్తించాలి. ఒకటి. ఇంకొకటి ఏమంటున్నానంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశము నమోదు చేస్తారు కదా, ఒకటి అంటే గుర్తింపు కార్డు ఇస్తాడు. వాళ్ళు చనిపోతే 5 లక్షలు ఇస్తున్నారు వాళ్ళు.
నమోదు కార్డు
మనకు అట్లాంటిది ఏదైనా గుర్తింపు చేయాలి వైఎస్ఆర్ పార్టీ నుంచి.
అది కూడా పాయింట్.
ఇప్పుడే ఇక్కడికి వచ్చినాము, పోయేలోపు ఏం జరుగుతుందో తెలియదు. మన కుటుంబాలకు భరోసా ఇవ్వమని అడుగుతున్నాను నేను కూడా. అని అక్క చెప్పినట్లు చెప్తున్నారు కదా, నామక వాస్తి 0 పాయింట్. లేడీస్ సర్పంచ్లైనా ఎంపీటీసీలైనా ఇంటి వరకే పరిమితం చేసి భర్తలే రాజ్యం వెళ్తున్నారు. ఇది తప్పు, అది ఖండించాలా? ఎందుకు మనం కష్టపడి మనం మీద అభిమానంతో ఓటేసింటారు అంటే ఈమె ఏమో చేస్తుంది పొడుస్తుంది అని ఓటేసినారు, కానీ భార్యకు భర్తకు అధికారం కట్టి పెడుతుందంటే ఓటు ఎవరు వేయరు. ఇది కరెక్ట్ కదా. భర్తకు అధికారం కట్టబెట్టకూడదు, మనమే మన తోటి మహిళలకు సహాయం చేయడానికి ముందుకు రావాలి. దానికోసమే మనకు పదవులు కావాలని కోరుకుంటున్నాను. అంత తప్ప నా కోసమో నీ కోసం పదవులు కాదు. ఈ అవకాశం ఇచ్చిన మనందరి పెద్దలకు కూడా నమస్కారం.